హాయ్ హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు వచ్చేసరికి ఎండు నత్తళ్ళ కూర వాసనే రాకుండా సింపుల్గా 30 మినిట్స్లో ఎలా వండుకోవాలో చూద్దాం. అండ్ బయట వర్షం పడుతున్నప్పుడు ఈ కర్రీతో వేడి వేడి అన్నం తింటే ఆ కాంబినేషనే వేరని చెప్పుకోవచ్చు. సో నత్తలు అనేది క్లీన్ చేసి వేడి నీళ్ళు కానీ నార్మల్ నీళ్ళు కానీ నానబెట్టుకోండి. సో ఇక్కడ ఆయిల్ యాడ్ చేసుకొని నేను ఇక్కడ ఆనియన్స్ అనేది పేస్ట్ చేసేసుకున్నాను అనమాట. అండ్ అలాగే పచ్చిమిరపకాయ, కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసి సో బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసిన తర్వాత నత్తలు కూడా ఫ్రై చేసి కాసేపు మూత పెట్టేసి మగ్గించండి. అండ్ ఇదే కర్రీలో మ్యాంగో కానీ మీరు రా మ్యాంగో కానీ వేసుకుంటే కనుక పచ్చి మామిడికాయ ఎక్సలెంట్గా ఉంటుంది. సో పచ్చి మామిడికాయ లేదు కాబట్టి ఓన్లీ నార్మల్ నత్తాలే ఇక్కడ కుక్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి టొమాటో కూడా నేను ప్యూరీ చేసి యాడ్ చేసుకున్నాను అనమాట. ప్యూరీ చేసుకుంటే ఏంటంటే థిక్నెస్గా ఉంటుంది కర్రీ అనేది, అండ్ నత్తాలకి బాగా పడుతుంది అనమాట ప్యూరీ మొత్తం. సో కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. 2 స్పూన్స్ దాకా కారం వేసుకున్నాను. కారం ఎక్కువ ఉంటేనే కర్రీ చాలా బాగుంటుంది. అండ్ పసుపు అలాగే ఉప్పు కూడా వేసుకుని బాగా కలిపేసి కాసేపు మూత పెట్టి మగ్గించుకోండి. అండ్ ఈ ప్రాసెస్లో స్మెల్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ట్రస్ట్ మీ, ఈ కాంబినేషన్తో పండిన మ్యాంగోస్ ఉంటాయి కదా, అది పీసెస్ కింద కట్ చేసుకొని ఒక ముద్ద పెట్టుకొని ఆ మ్యాంగో ఒకటి తింటే చాలా బాగుంటుంది. మ్యాంగో స్వీట్నెస్కి ఈ కారంకి భలే సెట్ అవుతుంది. సో కాస్త మగ్గిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 గ్లాసెస్ వాటర్ వరకు యాడ్ చేసుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. అండ్ ఆయిల్ ఇలా సెపరేట్ అవుతుంది కదండి, ఈ స్టేజ్లో మీరు కావాలంటే దింపేసుకోవచ్చు, లేదు మాకు ఇంకా దగ్గరగా కావాలనుకుంటే దగ్గర చేసుకోండి. ఇన్ఫ్యాక్ట్ ఈ కర్రీ ఏంటంటే దగ్గరగా బాగుంటుంది. సో కొత్తిమీర పైనుంచి వేసుకున్నాను. అలాగే ఫిష్ మసాలా మీ దగ్గర ఉంటే కనుక అది కూడా యాడ్ చేసుకోండి. సో ఇక్కడ ఈ స్టేజ్లో ఒక సౌండ్ అనేది వస్తుందన్నమాట. వాటర్ ఇంకా ఆయిల్ వేసినప్పుడు సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ అంతా పోయే వరకు కర్రీని బాగా కుక్ చేసుకోవాలి. ఆయిల్ మొత్తం బయటకు వచ్చేయాలన్నమాట, ఎక్కడ వాటర్ అనేది ఉండకూడదు కర్రీలో. అప్పుడే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంతో అయితే ఇంకా బాగుంటుంది. సో ఇలా బాగా దగ్గరకు అయ్యే వరకు కుక్ చేసుకుంటూనే ఉండండి. ఇక్కడ వర్షం పడ్డట్టు ఒక సౌండ్ అనేది వస్తుంది కదా, ఆ సౌండ్ పోయే వరకు మీరు కుక్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బయటకు వచ్చేయాలన్నమాట. సో చూసారు కదా, కర్రీ మొత్తం ఇలా దగ్గరకు అయిపోయింది. ఇంకా మీరు కావాలనుకుంటే పైనుంచి ఎక్స్ట్రాగా కొత్తిమీర కూడా జల్లుకోవచ్చు, కొత్తిమీర బాగుంటుంది. సో కర్రీ అయితే అయిపోయిందండి. చూసారు కదా ఆయిల్ ఎలా సపరేట్ అయిపోయిందో, కర్రీ మొత్తం దగ్గరకు అయిపోయింది. సో వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. Please like, share and subscribe. Thank you for watching. Bye.